భగవంతుని అవతారాలు అనంతం, ఆయన లీలలు అగణ్యం. ఆకాశంలోని తారల్ని, నీటిలోని బిందువుల్ని, నేలపై ధూళికణాల్ని లెక్కించవచ్చునేమో కానీ భగవంతుని అవతారాల్ని, లీలల్ని లెక్కించలేం అని భాగవతం పేర్కొంది. అవతారం అంటే దిగిరావడం. మనకు అందని వాడు మనకి అందుబాటులోకి రావడమే అవతారం. గోవు శరీరం అంతటా పాలు వ్యాపించి ఉన్న పొదుగు ద్వారా మాత్రమే దాన్ని పొందగలుగుతాం. అలాగే సర్వేశ్వరుడు విశ్వమంతా వ్యాపించి ఉన్న ఒక రూపం దాల్చినప్పుడు మాత్రమే మనం ఆయనని దర్శించగలుగుతాం. అందుకే ఆ పరమాత్మ నామరూపాలతో భూమిపై అవతరిస్తాడు. మానవుల్ని ధర్మ మార్గంలో నడిపించేలా చేస్తూ వారి ఉన్నతికి తోడ్పడమే అవతార ప్రయోజనం. అవతారాలలో శ్రీకృష్ణ అవతారం చాలా విశిష్టమైనది. ఎందుకంటే కృష్ణనామం ఎంతో మధురమైనది. ఆయన రూపం అత్యంత ఆకర్షణీయం. గోపికలంతా తమ తమ నిత్యకృత్యాలను మరిచి ఉన్మత్తులై కృష్ణుని దర్శనం కోసం విలపించేవారు. గోపికల మనస్సు కృష్ణనామ రసాస్వాదనంతో తన్మయమయ్యేది. కృష్ణనామమే కాదు, ఆయన వేణుగానం కూడా అంతే మధురమైనది. కృష్ణుని వేణుగానం వినడంతోనే గోవుల ఇంద్రియాలు స్తంభించిపోయి పాలివ్వడం మానేసేవి. గోపికలు ఇంట్లో వంట చేసుకుంటూ ఉంటే పొయ్యిలో మండుతున్న కట్టెలు వేణుగానం విని ఆనంద బాష్పాలు కార్చేవి. అలా కట్టెలు నీరు కారుస్తుంటే ఇక వంట ఎలా చేసుకోవడం అని గోపికలు వేణుగానం ఆపాల్సిందిగా కృష్ణుని వేడుకునేవారు. కృష్ణనామానికి వేణుగానానికి మనుషులే కాదు, మూగజీవులతో పాటు అచర వస్తువులు కూడా భక్తి పారవశ్యంతో కన్నీరు కార్చేవంటే కృష్ణనామానికి ఉన్న శక్తి ఎటువంటిదో ఊహించుకోవచ్చు. ఈ ప్రపంచంలో నాలుగు రకాల మనుషులు ఉంటారు. జగత్తునంతా చెడుగా చూసేవారు అజ్ఞానులు. ఇంకొకరు ఇతరులలో కేవలం చెడును మాత్రమే చూసేవారు విషయాసక్తులు. మరొకరు తమలో లోపాలను సరిచేసుకోవాలనుకునేవారు సాధకులు. చివరివారు అందరిలోనూ ఎప్పుడూ మంచినే చూసేవారు సిద్ధులు. ఎవరి మనస్సు ప్రేమభావంతో నిండి ఉంటుందో అలాంటి వారు ఎవ్వరిలోనూ దోషాలను దర్శించలేరు. అలాంటి ప్రేమతత్వాన్ని మనసు నిండా నింపే పరంధాముడు శ్రీకృష్ణుడు. కృష్ణ అంటే కర్షతి ఇతి కృష్ణ. జనులు చిత్తమనే భూమిని కర్షణం చేసి అంటే దున్ని అందులో ప్రేమ అనే పంటను పండించేవాడు అని అర్థం.